భద్రాద్రి జిల్లా యువజన క్రీడా శాఖ ఆధ్వర్యంలో కొత్తగూడెం క్లబ్ లో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువతీ యువకులు భారీగా హాజరయ్యారు. జాబ్ మేళా కార్యక్రమంలో వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సెక్టారుల కంపెనీలు, పరిశ్రమల నుండి ప్రతినిధులు భారీగా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ముందుకొచ్చారు. జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతకి జాబ్ మేళా లాంటి కార్యక్రమం ప్రభుత్వం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎమ్మెల్యే సాంబశివరావులు అన్నారు. ఉద్యోగాలు పొందిన యువత పట్టుదలతో ఉద్యోగం చేయాలి, కానీ మధ్యలో వదిలేసి వచ్చి జిల్లాకు చెడ్డ పేరు తీసుకురావద్దని సూచించారు.
నా ఫస్ట్ జాబ్ వచ్చేసి కూడా నేను కూడా కాకినాడలో వెళ్ళి పనిచేశాను. అవసరం ఉన్న చోట్ల వెళ్ళి పనిచేసే ధైర్యం మనకి ఉండాలి. మన ఫస్ట్ జాబ్ ఎప్పుడైనా ఫస్ట్ శాలరీ వస్తుందో అది మనం మన అమ్మకి వెళ్ళి ఇవ్వాలి. అయినా కష్టపడాలి. హైదరాబాద్ అయినా సరే, ఖమ్మం అయినా సరే, ఇంకా వేరే ఎక్కడైనా జాబ్ వచ్చినా దయచేసి ఊర్లో మీ తల్లిదండ్రులు, మీ కుటుంబం ఎంత కష్టపడుతున్నారో అది గుర్తుపెట్టుకొని దయచేసి అక్కడ నేర్చుకోండి. మీకు వచ్చిన శాలరీలో ఖచ్చితంగా మీరు సేవింగ్స్ చేసే.
అచ్చమైన తెలుగు మాతృభాష మనకంటే చక్కగా.